శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. న్యూమరాలజీ 16వ తేదీ పుట్టిన వారి న్యూమరాలజీ
న్యూమరాలజీలో 16వ నెంబరు. ఈ సంఖ్య భౌతిక జ్ఞానాన్ని, ఆధ్యాత్మికత జ్ఞానాన్ని ఇచ్చేది కాబట్టి ఈ 16వ తేదీ పుట్టినవారు రచనలు, సంగీతం, జ్యోతిష్కం, మానసిక విజ్ఞాన శాస్త్రాలలో ప్రావీణ్యత పొందగలుగుతారు. వీరు ఆధ్యాత్మికత, వీరిపై ఎక్కువ ఆధ్యాత్మికత ప్రభావం ఉంటుంది. వీరు 16వ తేదీ పుట్టినవారు. ఇది కేతు సంబంధించిన సంఖ్య కాబట్టి వీరిపై ఆధ్యాత్మికత ప్రభావంతో పాటు తాత్వికత ప్రభావం కూడా ఉంటుంది. ఈ భూమిపై దిగిన ఇతర గ్రహవాసిలా అనిపిస్తారు. సునిశిత పరిశీలన, విశ్లేషణాత్మక శక్తి కలిగి ఉంటారు. ఏ విషయంపైనైనా దృష్టిని కేంద్రీకరించగలుగుతారు. ఇది కేతు సంబంధించిన సంఖ్య. ఈ సంఖ్యలో పుట్టినవారు మానసిక విజ్ఞాన శాస్త్రంలోనూ ప్రావీణ్యత కలిగి ఉంటారు. దీనిపై దృష్టి కేంద్రీకరిస్తే మంచి ఆదాయం పొందుతారు. వీరికి అసాధారణ స్మరణ అంటే ఇన్స్టిట్యూట్, మానసిక దివ్యశక్తి ఉంటాయి. వీరికి ఎక్కువగా మానసిక దివ్యశక్తులు కలిగి ఉంటారు. వీటి ఆధారముగా జీవితంలో ప్రగతిని వీరు సాధించగలుగుతారు. వీరు ఏకాంతముగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. సమాజములో వీరికి గౌరవప్రదమైన జీవితం గడుపుతారు. వీరి దానగుణం, జాలి, దయ కలిగి ఉంటారు. వీరు అతి సున్నిత మనస్కులుగా ఉంటారు. తమ మనస్సులో భావాలను బయటకి తెలియనివ్వరు. పేరు పొందిన కళాకారులు, నటులు, గాయకులు ఈ జన్మదినం కలవారే. వీరి చేతిలో సంజీవిని యోగం ఉంటుంది అంటూ ఉంటారు. వీరు డాక్టర్లుగా, జ్యోతిష్కులుగా, గురువులుగా, తాత్వికవేత్తలుగా చాలా ప్రఖ్యాతి చెందుతారు. వీరికి జరగబోయే సంఘటనలు కలల రూపములో ముందే తెలుస్తాయి.
వీరికి వాక్శుద్ధి ఎక్కువగా ఉంటుంది. వీరి వాక్కు తప్పక ఫలిస్తుంది. అందువలన వీరు అందరి బాగు కోరు పాజిటివ్గా మాట్లాడటం, అందరి బాగు కోరటం, వీరు మనసులో ఎలాంటి చెడు ఉద్దేశాలు లేకుండా నెగటివ్ మాటలు మాట్లాడకుండా ఉంటే వీరి వాక్కు ఫలిస్తూ ఉంటుంది. కాబట్టి వీరు ఎప్పుడూ పాజిటివ్నే మాట్లాడటం అలవాటు చేసుకోండి. పాజిటివ్ మాట్లాడటం వలన ఎదుట వారు లాభం పొందుతారు. వీరి నామ సంఖ్యను న్యూమరాలజీకి అనుగుణముగా సరిచేసుకుంటే జీవితంలో ఉన్నత స్థితికి వస్తారు. అక్షరాలు క్రమబద్ధముగా ఉంటే అది మంత్రములా పనిచేస్తుంది. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఉన్న సంఖ్యాశాస్త్ర వివరాలు, ఈ లక్షణాలు మీలో ఉన్నాయో లేదో నాకు తెలియచేయండి కామెంట్ రూపంలో.